ఏ ఆడోళ్ళు ఇంట్లో కూర్చుంటే రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు అకౌంట్లో కొట్టాం, పైసలు పడితే టీవీ చూసుకుంటే ఇంట్లో కూర్చోరు అన్నాడు. అత్త కోడలోట్లు అక్కడనే వీకినాయి. ఇక మిగిలింది ఆడపిల్ల. ఆడపిల్ల పెళ్లికి ఆయన లక్ష రూపాయలు ఇస్తుడు, నేను తులం బంగారం ఇస్తా అంటే ఈ ఆడపిల్ల ఓటు కూడా వీకింది. ఇంట్లో ఉద్యోగం రాని కొడుకున్నాడు, సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అంటే ఈ నోటు కూడా అక్కడనే వీకింది. ఇంట్లో ఎనిమిది ఓట్లు ఉంటే ఎనిమిది వీకినాయి. అబద్ధాలు చెప్పిర్రు, ఆరు గ్యారంటీలు అన్నారు, ఆశ దోశ అప్పడం అన్నారు. ఇలా ఓట్లప్పుడు ఓడమల్లే, ఓట్లైనా కదా బోడమల్లే. కాంగ్రెస్ పార్టీ పని చేసి గెలవలే, అబద్ధాలు చెప్పి గెలిచింది. ఇలా నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలకు ఈ దేశాన్ని రక్షించాలంటే, ఈ దేశంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలు కావాలంటే అది బీజేపీ ఉంటేనే అమలవుతుంది. పాకిస్తాన్ లాంటిది ఎక్కువైందనుకో, ఇలా ఇలా బొమ్మలు ఉండవు, ఇలా రాసిన పుస్తకం కూడా ఉండదు. ఉంటుందా? ఉంటుందా? ఇలా నేను చెప్తున్నా, బీజేపీ ఉంటేనే దేశం ఉంటది, బీజేపీ ఉంటేనే రాజ్యాంగం ఉంటది, బీజేపీ ఉంటేనే చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, బోయ, హరిజన, గిరిజన బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుంది. బీజేపీ లేకుంటే బిచ్చగాళ్ళ బతికేటట్టున్నది. ఆయనే చెప్పాడు పాపం నా మిత్రుడు, నేను ఢిల్లీ పోతే ఒకటి చెప్పుడు కూడా ఇస్తలేడు, లేపకపోతారా నేను. ఇక గట్లుంది మన పాలన. ఇక నేను ఎక్కువ సమయం తీసుకోలే. ఇక ఈ కర్రనుకో కర్రైన దూతాయండి. ఇక చూసుకుంటాం సంగతి ఏందో, దీని సంగతి ఏందో చూసుకుంటాం. ఇక నేను మీ అచ్చంపేట వాళ్ళకు మొదలు పెడుతున్నా. ఇక్కడికి వెళ్ళే ప్రారంభం కావాలి, పువ్వు గుర్తు ఇక్కడనే గెలవాలి. ఇక్కడ గెలిస్తేనే రాష్ట్రంలో అధికారంలోకి వస్తాం. డబల్ ఇంజన్ సర్కార్ రావాలా వద్దా? డబల్ ఇంజన్ సర్కార్ రావాలా వద్దా? నేను చాలా మంది యువకులు ఆవేశంగా చాలా మా మంగ్యనాయక్ అయితే కవి అయిపోయిండు. ఇక నేను చాలా మంది మిత్రులు బాధలు మాట్లాడుతున్నారు. నేను అందరినీ, పోలీసు మిత్రులు ప్రతి ఒక్కరిని నేను సౌహృదయంగా నేను వేడుకుంటున్నా, బీజేపీ రావాలి, బీజేపీకి మీ మద్దతు కావాలి, మీ ఆశీర్వాదం మాకు కావాలి, ప్రతి బిడ్డ బీజేపీలో చేరాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి. నల్లమల్ల కొండలన్నీ దిక్కులు పిక్కటిల్లేటట్టు ఉండాలి. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, వందే వందే. అవతల పార్టీలు మందే మందే అంటారు. వాళ్ళు వందే మాతరం ఎప్పుడన్నా అనంగా విన్నారా? విన్నారా? మనం ఏమంటాం, వాళ్ళు ఏమంటారు? మళ్ళీ అది అర్థం చేసుకుని ఇక్కడ ఏముండదు, అరిసి అరిసి ఇంటికి పోయి బుక్కడి తిని పాడుకోవాలి.